ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్యదేవో భవ. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. భగవద్భక్తులారా, భగవద్గీతను ఒక్కసారైనా విందాం, రోజుకో శ్లోక సారాన్ని తెలుసుకుందాం అనే లక్ష్యంతో నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమంలో తెలుసుకున్నాం. ఈరోజు మరి 23వ శ్లోకంలో అర్జునుడు ఏమంటున్నాడో చూద్దాం. ఏతేత్ర సమాగతాః యోత్స్యమానానవేక్షేహం య ఏతేత్ర సమాగతాః దార్తరాష్ట్రస్య దుర్బుద్ధేర్యుద్ధే ప్రియ చికీర్షవః. రెండో పాదంలో చెప్తున్నాడు, దార్తరాష్ట్రస్య దుర్బుద్ధేర్యుద్ధే ప్రియ చికీర్షవః సమానానవేక్షేహం య ఏతేత్ర సమాగతాః దార్తరాష్ట్రస్య దుర్బుద్ధేర్యుద్ధే ప్రియ చికీర్షవః. అర్జునుడు చెప్తున్నాడు, ఎంత బాగా చెప్తున్నాడు అంటే దుర్బుద్ధే అంట. దుర్బుద్ధి అంటే మీకు తెలిసిందే, సద్బుద్ధికి వ్యతిరేకం. అంటే దుర్బుద్ధితో ఉన్నటువంటి అనేటువంటి దాని నుంచి మనం ఈ శ్లోక భావాన్ని మొదలు పెట్టుకోవాలి. దుర్బుద్ధి ఎవరు వాళ్ళు? దార్తరాష్ట్రస్య అన్నాడు. అంటే దుర్యోధనాదులు, ధృతరాష్ట్రుని కుమారులు అని అర్థం ఇక్కడ. అందువల్ల ఖచ్చితంగా అర్జునుడు స్పష్టంగా దుర్బుద్ధితో ఉన్నటువంటి దుర్యోధనాదులు అన్నాడు. అంటే దుర్యోధనుడు దుర్బుద్ధి గలవాడు అని నిర్ధారించాడు అర్జునుడు. ఎలా నిర్ధారించాడు? ఒక వ్యక్తి సద్బుద్ధ దుర్బుద్ధ, అతడు మంచివాడా చెడ్డవాడా ఎలా నిర్ణయిస్తారు అనేది కూడా మనం ఇక్కడ పరిశీలన చేసుకోవాలి మన అవగాహన కోసం. అంటే అతడు చేస్తున్నటువంటి చేసినటువంటి పనులను ప్రామాణికంగా తీసుకుంటారు ఇక్కడ. వాస్తవంగా ఎలా వ్యవహరించాడు, ఒక కార్యక్రమంలో అతని వ్యవహార శైలి ఎలా ఉంది, దానిని బట్టి అతని గుణ గణాన్ని మనకి చెప్పడం జరుగుతుంది. అందుకే యద్భావం తద్భవతి అని భగవద్గీతలో ముందు ముందు వస్తుంది. నీ భావానికి అనుగుణంగానే నీ ప్రవర్తన ఉంటుంది. నీలో ఎవరికైనా సాయం చేయాలనో ఎవరికైనా పెట్టాలనో ఒక భావన ఉందనుకోండి, అప్పుడు నీ చేతలు నీ మాటలు కూడా ఎలా ఉంటాయంటే పెట్టే విధంగా ఉంటాయి, సాయం చేసే విధంగా అడుగులు పడతాయి. అలాంటి భావన నీలో లేదనుకోండి, అప్పుడు అలాంటి మాటలు నువ్వు మాట్లాడు, సాయం చెయ్యవు. ఒకవేళ హేళన చేయాలనే భావన ఉంది, నీకు వచ్చినట్లుగా రకరకాలుగా వ్యంగ్యంగా మాట్లాడతావు, చులకనగా మాట్లాడతావు. వీటన్నిటికీ మూల కారణం నీలో ఏర్పడిన భావం. అందువల్ల దుర్యోధనుల్లో భావన ఎలా ఉందని చెప్తున్నాడు అర్జునుడు, చెప్పేస్తున్నాడు దుర్బుద్ధితో ఉన్నాడు అని. అతను ఎలా నిర్ధారించాడంటే అతనికి కలిగిన అనుభవాలు. అంతకంటే గొప్ప సాక్ష్యాలు ఏముంటాయి? అతనికి కలిగినటువంటి అనుభవాలు. ఏం అనుభవాలు కలిగాయి అతనికి? అనేక రకాలుగా సక్రమముగా పాండవులకి చెందవలసినటువంటి ఏ విధమైనటువంటి అన్ని రకాల ఆస్తులైతేనే, రాజ్యం అయితేనే, గౌరవం అయితేనే, ఏదైనా సరే దక్కకూడదు అనేటువంటి భావనతో వ్యవహరించాడు. లక్క గృహంలో పెట్టి చంపడానికి చూశాడు. అనేక రకాల నష్టాలు, కష్టాలు, అవమానాలకు గురి చేసే ప్రయత్నం చేశాడు. అందుకే అర్జునుడు చక్కగా తన మనసులో ఉన్న భావాన్ని చెప్పేశాడు అక్కడ. దుర్బుద్ధితో కూడినటువంటి న్యాయముగా దక్కవలసినవేవీ దక్కకుండా చేశాడు కాబట్టి, నానాహింసలు పెట్టున్నాడు కాబట్టి అర్జునుడు దుర్బుద్ధి కలిగినటువంటి అని పేర్కొన్నాడు అన్నమాట ఇక్కడ. అందువల్ల మనుజుడు ఎలా నశించిపోతాడట? దుర్బుద్ధితోటే నశించిపోతాడు అని చెప్తాడు. ఆయుష్ ఉన్నంత వరకు జీవిస్తాడు, కానీ తాను మూట కట్టుకుని పోయేటువంటిది ఏమిటయ్యా అంటే ఈ దుర్బుద్ధితో వ్యవహరించినటువంటి పనుల యొక్క ఫలితాన్ని, సద్బుద్ధితో వ్యవహరించినటువంటి యొక్క పనుల ఫలితాన్ని మూట కట్టుకుని పట్టుకుపోయి తర్వాత జన్మలు ఎలా వస్తాయి అన్నది మన ఊహకు అందదు. భగవద్గీత చదివితే ఆ పరిజ్ఞానం కలుగుతుంది కాబట్టి మనం ఎంతవరకు ఎలా వ్యవహరించాలో కూడా అర్థమైపోతుంది. అందువల్ల ఇక్కడ దుర్యోధనుడికి ముందు ముందు కలగబోయేటువంటి నాశనాన్ని ప్రారంభంలోనే చెప్పేస్తున్నాడు ఇక్కడ. ఎందువల్ల దుర్బుద్ధి కలిగినటువంటి వాళ్ళు నశించిపోతారు కాబట్టి ఆ మాటను ఉపయోగించడం ద్వారా, అంటే ఎంత చక్కగా చెప్తున్నాడంటే బుద్ధి శుద్ధత్వం లేక అవగుణములతో కలిగి ఉంటారో, అవగుణములను కలిగి ఉంటారో అట్టి వారు జీవిత రంగంలో దుర్యోధనుడు ఏ విధమైన స్థితిని పొందాడో అలాంటి స్థితినే పొందుతారు, అపజయాన్ని పొందుతారు, అలాగే వినాశనాన్ని కొని తెచ్చుకుంటారు. కావున ఎప్పుడు సద్బుద్ధినే ఆశ్రయించాలి అనేటువంటి భావన కూడా ఈ శ్లోకంలో అంతర్లీనంగా తొంగి చూస్తోంది. ఒక్క పదాన్ని మనం పట్టుకుని లాగినట్లయితే అందులో ఎన్నున్నాయో చూసుకోండి. ఒక్కోసారి ఒక చిన్నదేదో ఒక పదార్థం కనపడుతుంది చిన్నగా, దాన్ని నోట్లో వేసుకుని చప్పరించావు, చాలా బాగుంది. ఏమేమి వేసావు ఇందులో అంటే, అమ్మో చాలా రకాలు వేసామండి. అవేమి కనపడవు కానీ తెలుస్తున్నాయి. అందులో యాలక పొడి వేసానండి, పచ్చకర్పూరం వేసానండి, జీడిపప్పు పొడి చేసేసి కలిపానండి. ఇలాగా ఒక 5-6 రకాలు చెప్తారు. ఆ 5-6 రకాలు అందులో వేసాను. అబ్బో ఇన్ని వేసావా ఇందులో, అందుకనే ఇంత రుచి వచ్చింది అంటాం. ఆ విధంగా దుర్బుద్ధి వల్ల ఏం జరుగుతుందిట? అపజయం వచ్చేస్తుందిట, అపయశస్సు కూడా కలుగుతుందిట. అపయశస్సు అంటే యశస్సు అంటే కీర్తి, కీర్తి కూడా నశించిపోతుంది. కావున సద్బుద్ధిని ఆశ్రయించాలి అని చెప్తున్నాడు. ఇంకా ఒక మాట ఉంది ఇందులో, ప్రియ చికీర్షవా అన్నాడు అర్జునుడు. ప్రియ చికీర్షవా అంటున్నాడు. ప్రియ చికీర్షవ అంటే ఏమన్నాడు? దార్త రాష్ట్రస్య దుర్బుద్ధేర్ యుద్ధే ప్రియ చికీర్షవ. దుర్బుద్ధితో ఉన్నటువంటి ధృతరాష్ట్రుడు మొదలైనటువంటి వారికి అందరికీ కూడా సాయం చెయ్యడానికి ఇష్టంగా వచ్చినటువంటి వాళ్ళు ప్రియ చికీర్షవ. అంటే దుర్యోధనుడికి ఇష్టం చెయ్యడం కోసం, ఆయన మెప్పు పొందడం కోసం పాపమును ప్రోత్సహించడానికి వచ్చినటువంటి వారు. ఇక్కడ ఎంత ఈ శ్లోకములు ఇంకా వచ్చే కొద్ది శ్లోకాల వివరణకే మనకి దాంట్లో సారాన్నంతటినీ లాగుతూ ఉంటే చాలా వచ్చేస్తుంది. పాపము చెయ్యడం ఎంత దోషంగా చెప్పబడుతుందో పాపాన్ని ప్రోత్సహించడము కూడా అంతకు మించిన దోషంగా చెప్పబడుతోంది. అంత దుర్మార్గం అని తెలుసు, దుర్బుద్ధి అని తెలుసు, చేస్తున్నది తప్పని తెలుసు, కానీ సమర్థిస్తూ ప్రోత్సహిస్తూ అండగా నిలబడుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు దుర్యోధనుడు. ప్రియ చికీర్షవ అంటున్నాడు అర్జునుడు. వాళ్ళందరూ కూడా నాశనం అవ్వబోతున్నారు, అపజయాన్ని అపకీర్తిని మూట కట్టుకోబోతున్నారు. వాళ్ళకు కూడా అపకీర్తి వాటిల్లుతోంది. ఎందుకంటే చరిత్రలో మిగిలిపోతారు, దుర్యోధనుడి పక్కన నిలబడ్డారు, అతను చేసినటువంటి అకృత్యాలకు వంతపాడి సహకారులుగా ఉన్నారు, పాండవుల వైపు నిలబడలేదు. అందువల్ల అది కూడా అనుభవించాలి. కర్ణుడు అలాంటి స్థితినే అనుభవించాడు. అందువల్ల మనం ఉండేటప్పుడు ఎవరి పక్షాన ఉంటున్నాము, ఎటువంటి వారి పక్షాన ఉంటున్నాము, అది అంత ఆమోదయోగ్యం కానిది అయితే మనం దూరంగా ఉండడమే మంచిది అనేటువంటి విషయాన్ని కూడా భగవద్గీత ఎంత స్పష్టంగా చెబుతోందో చూడండి. కాబట్టి దుర్యోధనుడి మీద ఇష్టముతో ఆయనకు అనుకూలంగా చెడు పనులైనప్పటికీ ప్రీతి చెందేలా చేయడానికి వచ్చినటువంటి వాళ్ళని కూడా ఒకసారి చూసేస్తాను నేను. వాళ్ళు ఎలా ఉన్నారో ఏంటో చూసేయాలి వాళ్ళందరినీ కూడా అంటున్నాడు అర్జునుడు. శ్రీకృష్ణుడికి చెప్తున్నాడు, మన రథాన్ని ఆ ప్లేస్లో పెట్టాలి, అలా తీసుకువెళ్ళాలి ఆ చోటుకి, అక్కడ నిలబెట్టి మొత్తం అందరినీ చూస్తాను అంటున్నాడు. ఇది ఈవేళ మనం చెప్పుకున్నటువంటి 23వ శ్లోక సారం. రోజుకో శ్లోక సారం అన్నాం కదా, ఆ సారాన్ని అందించడం జరిగింది. తక్కువ సమయంలోనే అందించే ప్రయత్నం చేస్తున్నాను. ఎంతో చెప్పాలని ఉంటుంది మొదలుపెట్టినప్పుడు, కానీ ఈ 10 నిమిషాలు 13 నిమిషాల లోపులో కార్యక్రమం కూడా చూడడానికి చాలామందికి సమయం లేదు అని అనకూడదు, అభిరుచి లేదు అని అనుకోవచ్చు. ఇదే చూడాలని లేదు, అనేక మంది ఇంకో చోట అనేక మంది భగవద్గీత నేర్చుకుంటున్నారు, వింటున్నారు. కాబట్టి గొప్ప గొప్ప వాళ్ళు చెప్పినవన్నీ వింటూ ఉంటారు. కాబట్టి ఎలా ఉన్నా భగవద్గీతను వినమని కోరుతున్నాను. ఇదే వినాలని ఏమీ లేదు, కానీ ఏదో ప్రయోగం భగవంతుడు అనుగ్రహించాడు, చెప్పిస్తున్నాడు. కాబట్టి కొత్తగా నేర్చుకునేటువంటి వాళ్ళు, కొత్తగా వినాలనుకునేటువంటి వారు, ఇంతకుముందు ఏమి విననటువంటి వారు ఒక్కసారి ఇది కూడా వినమని, ఒకసారి ఇదివరకు విన్నటువంటి వాళ్ళైతే ఈ విధానం ఎలా ఉందో అని పోల్చుకోవడానికైనా మరొకసారి గుర్తు చేసుకోవడానికైనా వినమని మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్నాను. మరించండి, ఒక లైక్ చేయండి చూడగానే ముందు, సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వారికి, మీ స్నేహితులకి, బంధువులకి కూడా భగవద్గీత శ్లోకాన్ని ఒక్కసారైనా వినమని చెప్పండి. అడుగుతూ ఉండండి, మీరు వింటున్నావా, నేను ఈవేళ విన్నాను, నువ్వు కూడా వినే ఒకసారి అని. ఏదో సమయంలో మీకు వీలు కుదిరిన సమయంలో ఒక్క 15 నిమిషాలు భగవద్గీత కోసం కేటాయించవలసిందిగా మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.